దయాకర్ గారితో మాట్లాడదాం. లక్ష్మణ్ గారు, మొత్తానికి బీసీ రిజర్వేషన్లు ఇష్యూలో బీజేపీ కార్నర్ అవుతున్నట్లు కనిపిస్తుంది. దానికి రెండు కారణాలు. ఒకటి, సెంట్రల్లో మీరు అధికారంలో ఉండడం, రాష్ట్రపతి దగ్గర ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు దాదాపు 100 రోజులుగా పెండింగ్లో ఉండడం. రెండోది, గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ కూడా ఇప్పటికీ క్లియరెన్స్ రాకపోవడం రెండు. ఆ రెండింటితో పాటు మీరు ప్రధానంగా నిన్ననే మీ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు ప్రస్తావించిన అంశం, ఈ 42% రిజర్వేషన్లలో 10% ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఆ మతపర రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం అనేది ఒక స్టేట్మెంట్ మీ నుంచి వస్తుంది పదే పదే. అంటే మతపరమైన రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఈ 42% రిజర్వేషన్లు కుదరవు, ఒక పాయింట్. రెండోది, 50% ఏదైతే లిమిట్ ఉందో రిజర్వేషన్ల లిమిట్, అది దాటుతుంది కాబట్టి సాధ్యమయ్యే పని కాదు, ఇది రాజ్యాంగ సవరణ చేయాలనేది మీరు చెప్తున్న ప్రధాన అంశాలు ఇప్పటి వరకు. అయితే ఇందులో కూడా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, ఆల్రెడీ మధ్యప్రదేశ్లో 38 మైనార్టీ కులాలకు రిజర్వేషన్లు వస్తున్నాయి, ఉపకులాలకు. యూపీలో 5 ఉపకులాలకు వస్తున్నాయి, గుజరాత్లో 28 ముస్లిం ఉపకులాలకు రిజర్వేషన్ అమల్లో ఉంది. మీరు పాలిస్తున్న రాష్ట్రాల్లో, ఈవెన్ మహారాష్ట్ర, బీహార్లో కూడా ఉందని చెప్పారు. మీరు పాలిస్తున్న రాష్ట్రాల్లో ముస్లింలకు మతపరంగా రిజర్వేషన్లు ఇస్తూ తెలంగాణలో మాత్రం మీరు ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు అనేది ఆయన క్వశ్చన్. ఎండల గారు.
ఓకే అండి, వస్తుందండి. ఓకే,
ఓకే, చెప్పండి.
ఇప్పుడు కొన్ని ఉపకులాలకు మైనార్టీల్లో దూదేకులు, లద్దాఫులు ఈ రకంగా కొన్ని ఉపకులాలకు రిజర్వేషన్లు ఉన్నాయండి. ఒకటి, ఆ మైనార్టీలో వెనుకబాటు ఆధారంగా కొన్ని ఉపకులాలకు ఉన్నాయి, ఓకే. రెండో విషయం ఏంటంటే రాజ్యాంగం రచించినప్పుడు మతపరమైనటువంటి రిజర్వేషన్ అనేటువంటిది సబబు కాదు అనేటువంటిది చెప్పారు.
అవును,
ఎవరు చెప్పారు? రాజ్యాంగ నిర్మాతలే చెప్పారు, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో. ఎందుకంటే మతపరమైనటువంటి రిజర్వేషన్ల వల్ల గతంలో బ్రిటిష్ వాళ్ళు మతపరమైనటువంటి రిజర్వేషన్లు చట్టసభల్లో కల్పించినటువంటి కారణాన దేశ విభజనకు అది కారణమైంది అనేటువంటి ఆ రకంగా మతపరమైనటువంటి రిజర్వేషన్ను వ్యతిరేకించారు రాజ్యాంగ నిర్మాతలు. ఇకపోతే ముస్లింలో మిగతా వాళ్లకు మైనార్టీ రిజర్వేషన్లు, మైనార్టీలకు ఉండేటువంటి హక్కులు ఏవైతే అదనంగా ఉన్నాయో ఆ హక్కులు ఉన్నాయి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద ఏదైతే అదనంగా ఇచ్చే దాంట్లో వస్తారు. సో బీసీలతో లింక్ చేసి పంపడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? మరొక విషయం, ఏదైతే మైక్రో లెవెల్ సర్వే చేయాల్సిన దగ్గర మొక్కుబడిగా సర్వే కంప్లీట్ చేసి పంపడం అనేటువంటిది, అంటే ప్రజలను రిజర్వేషన్లకు మేము రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నాం అనేటువంటి భ్రమలు కల్పించడమే తప్ప వాస్తవంగా ఈ రిజర్వేషన్ బీసీలకు అధికంగా రావాలనేటువంటి ఆలోచన, బీసీలకు పాలించే సమర్థత లేదన్నటువంటి ఇవాళ ముఖ్యమంత్రి నిన్నటి పిసిసి ప్రెసిడెంట్గా అన్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రినే కాదు, అసలు నెహ్రూ నుంచి కూడా రిజర్వేషన్ల విషయంలో, సెంట్రల్లో రిజర్వేషన్ల విషయంలో నెహ్రూ కూడా మొదటి నుంచి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ప్రథమ ప్రధానమంత్రి దేశానికి ఆయన ఆలోచన సరళి కూడా అదే అనేటువంటిది మనకు తెలుసు. కాకా కాలేకర్, కాకా కమిషనర్ కానీ, లేకపోతే మండల్ కమిషన్ కానీ, లేకపోతే వీటన్నిటినీ పక్కన పెట్టినటువంటి రిపోర్ట్లను పక్కన పెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. బీజేపీ సమర్థించినటువంటి విపి సింగ్ ప్రభుత్వం 85 స్థానాలతోని బీజేపీ విపి సింగ్ ప్రభుత్వాన్ని సమర్థిస్తే ఆ ప్రభుత్వ హయాంలో మండల్ కమిషన్ సిఫార్సులు, రికమెండేషన్స్ అమలై దేశంలో సెంట్రల్ గవర్నమెంట్లో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్.
లక్ష్మీనారాయణ గారు, స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. మతపరమైన రిజర్వేషన్లు అందులో ఉన్నాయి కాబట్టి అది ఆర్డినెన్స్ కాదు, రాష్ట్రపతి బిల్లు కూడా ఆమోదం తెలుపరు అనేది మీరు క్లియర్ చేస్తున్నారు.
అంటే రెండో విషయం అండి, ఇప్పుడు కళ్యాణ్ గారు
ఒక పాయింట్. రెండో పాయింట్, 50% రిజర్వేషన్ల అంశం కూడా ఒక చర్చకు వస్తుంది కాబట్టి ఛత్తీస్గఢ్, తమిళనాడు, మహారాష్ట్రలో 50% దాటిపోయింది, ఈడబ్ల్యూఎస్తో దేశమంతా దాటిపోయింది.
50% రిజర్వేషన్ క్యాప్ అప్ ఉన్నది.
అది ఇష్యూ అవుతుందా ఇప్పుడు కూడా?
ఇప్పుడు తమిళనాడు ఆ రోజు 9th షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అప్పటికే వాళ్ళు సమగ్రంగా అది కోర్టులో అది సానుకూలంగానే వచ్చినటువంటి పరిస్థితి. కానీ బీహారు రిజర్వేషన్స్ 65% చేయాలనేటువంటిది కులగణన తర్వాత ఆలోచన ఉన్న సందర్భంలోనే ఎవరు కోర్టుకు పోతే కోర్టు దాన్ని ఆపేసినటువంటి విషయం మనకు తెలుసు కదా. మరి కోర్టులు 2 సార్లు కోర్టులు జోక్యం చేసుకొని 50% క్యాప్ అప్ అనేటువంటిది, కానీ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కు అదనంగా ఇచ్చింది, దాన్ని లీగలైజ్ చేశారు తప్ప కోర్టులు కూడా దాన్ని 10% ఏదైతే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కు ఎగ్జిస్టింగ్ 100% ఉంటే 10% అదనంగా అవి కాలేజీలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, రిజర్వేషన్ అనేటువంటిది ఆ రకంగా ఇచ్చినటువంటి పరిస్థితి తెలుసు.
బీహార్ ఎందుకు, ఈవెన్ తెలంగాణలో కూడా గత స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఆపేసింది కోర్టు.
అయితే ఇవాళ ప్రభుత్వం ఇది ఆలోచన చేస్తున్న దాంట్లో చిత్తశుద్ధి లేదనేటువంటిది మనకు చాలా స్పష్టంగా కనపడుతున్నది.
రైట్, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ఎండల లక్ష్మణ గారు?
సమాధానమే లేదు.
ఫైనల్గా కంక్లూడ్ చేయండి, మీకు ఏంటి వ్యతిరేకం, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు దీన్ని?
ఒకటి లీగల్ ఆబ్లిగేషన్స్, రెండు ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం బీసీలతోని కావాలని ముస్లింలను ముడిపెట్టి మతపరమైనటువంటి రాజ్యాంగపరంగా ఇబ్బందికరమైనటువంటి
మీరు కూడా, మీరు కాదు, ఈ దేశంలో ఎవరైనా ముస్లింలతో కలిపిన బీసీ ఉన్నాయి.
సృష్టించడం అనేటువంటిది. ఇది అటు వాళ్ళను మోసం చేయడం, ఇటు వీళ్ళను మోసం చేయడం.
ఉత్తరప్రదేశ్లోనైనా మధ్యప్రదేశ్లో అయినా ఎక్కడనైనా
ఇది మోసం చేసి మీరు ఇప్పుడు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, అద్దెకి దయాకర్ గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ దేశాన్ని 55 సంవత్సరాల పాటు పాలించారు కదా, మీ మొత్తం రాష్ట్రాలన్నీ మీవే ఉండే, లోకల్ బాడీ నుంచి ప్రధానమంత్రి వరకు కాంగ్రెస్ పార్టీనే ఉండే. కానీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వలేదు. ఏది కేంద్ర ప్రభుత్వాన్ని భావంలో రిజర్వ్
మీరే మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా కమండల్ ఉద్యమం తెచ్చింది మీరే, అడ్డుకున్నది మీరే.
అరే మేము సపోర్ట్ చేస్తేనే మండల్ బిల్లు ముందుకెళ్ళింది, మండల్ బిల్లు ఇంట్రడ్యూస్ అయింది, మండల్ బిల్లు మోక్షం దొరికింది, రిజర్వేషన్ వచ్చింది.
మండల్ బిల్లుకు కమండల్ అని చెప్పి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నని చెప్పి పెద్ద అలజడి చేసింది బీజేపీని.
నరేంద్ర మోడీ గారు దేశానికి ప్రధానమంత్రిని బీసీని మేము ఇచ్చినాం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని మీరు ఇవ్వలేదు. దేశానికి బీసీ కమిషన్ కు చట్టబద్ధత మేము కల్పించినాం.
మరి రిజర్వేషన్లు ఇస్తానికి ప్రధానమంత్రినే చేయగలిగిన వాళ్ళు రిజర్వేషన్లు ఇస్తానికి ఏం ప్రాబ్లం?
ఇవాళ ఎడ్యుకేషన్లో మెడికల్ కాలేజ్ సీట్లలో ఇవాళ ప్రీ గ్రాడ్యుయేషన్ అంటే under graduation, post graduation, dental కాలేజీలలో కూడా సీట్లు ఇవాళ reservation 27% ఇస్తున్నటువంటిది మేము.
right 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 ఫైనల్గా ఎండల గారు, ఫైనల్గా చెప్పండి, అసలు ఈ బీసీ రిజర్వేషన్ పెంపు జరుగుతుందా? స్థానిక ఎన్నికలు అంచనా ఏంటి?
ఇప్పుడు వీళ్ళు నోరుతో పలకరించి నొసలతో ఎక్కిరించేటువంటి రీతిలో వీళ్ళు వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి బీసీలకు పాలించే సమర్థత లేదని బాహటంగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ మళ్ళీ బీసీలను మోసం చేయడంలో ఏ రకమైనటువంటి
మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా అడ్డం పడ్డా అది ఆగదు. రాసుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నా, బీజేపీ రాష్ట్ర నాయకులు చేయండి, దేశ నాయకులు చేయండి, బీసీలకు రిజర్వేషన్లు చేసి తీరుతాం.
బీసీలను మోసం చేయడం అనేటువంటి దాన్ని, బీసీలను మభ్యపెట్టేటువంటి దాన్ని, ఈ రకమైనటువంటి ముస్లింలను బీసీలను ఏకం చేసి ఇది ఏదైతే అటు ఓటు బ్యాంక్ కోసము ఈ రకంగా మభ్యపెట్టడం అనేటువంటి సరి కాదు.
రైట్ రైట్ దయాకర్ గారు, ఇది మభ్యపెట్టడం కరెక్ట్ కాదు, బీసీలకు పాలన చేత కాదన్న ముఖ్యమంత్రి దీన్ని అడ్డుకుంటారు అని అంటున్నారు.
చిత్తశుద్ధితోని ట్రాన్స్పరెంట్ గా పంపించాల్సినటువంటి అవసరం ఉంది.
మేము రిజర్వేషన్లు చేసినాక నోరెళ్ళ పెట్టొద్దు ఎవరు కూడా, ఏ పార్టీ వాళ్ళు కూడా.
అరే
పక్కాగా రిజర్వేషన్లతో సెప్టెంబర్ 30 లోపు
చేస్తాం
సీతారాం కేసర్ని ఆఫీసులకి వెళ్ళి
స్థానిక ఎన్నికలు జరుగుతాయా?
డెఫినెట్ గా, at any cost, either way.
ఎల్లగొట్టిన పార్టీ మీది, all India party అధ్యక్షుడిని అవతల తోసేసి.
మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నం చేసినా, మీరు ఎన్ని కుయుక్తులు చేసినా, ఏ పరిస్థితుల్లోనైనా
Right
అసలు మేమే కదా ఇచ్చింది, మేమే కదా బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నది.
రేపు బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి తీరుతాం.
మేం రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి మొదటి బీసీ ముఖ్యమంత్రిని అందించే
మీరు అడ్డుకునే దమ్ము సత్తా మీకు లేదు, రాసుకోండి అంతే.
right, thank you Dayakar గారు.
party ఇది.